Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. మరి ఎప్పుడు పెంచారు, ఎప్పుడు అప్డేట్ వచ్చింది తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు. మరి ఎవరెవరికి ఇన్ఫర్మేషన్ కావాలో ఒక లైక్ మాత్రం చేస్తేనే 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. పాత వారికైనా కొత్త వారికైనా, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకు 6000, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు 4000, డయాలసిస్ వారికి కూడా 4000 అండి. ఈకేవైసీ, ఎంపీసీ I link అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఫోన్ నెంబర్, ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగైతే నీ డబ్బులు అయితే పడతాయి. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు. అలాగే ఏప్రిల్ నుంచి మాత్రం మీకు ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. 2016 4016 చేయడం, 4016 6016 అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ నెల నుండి మీకు పెంచడం జరుగుతుంది, పెంపు చేస్తామనేసి మంత్రి సీతక్క గారు, సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ నుంచి అయితే పెంచిన డబ్బులతో సహా అయితే మీ అకౌంట్లో అయితే పడతాయండి. ఏ నెల ఆ నెల డబ్బులు తీసుకుంటేనే మీకు అకౌంట్లో అయితే జమ అవుతాయి. లేకపోతే మాత్రం మీరు ఎప్పటి నెల అప్పటి ఏ నెల ఆ నెల డబ్బులు తీసుకోవాలండి, లేకపోతే రద్దు చేస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.